రాష్ట్రపతి భవన్లో జరిగిన పద్మ అవార్డుల ప్రదానోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా Chiranjeevi Padma Vibhushan పురస్కారాన్ని అందుకున్నారు. ఈ కార్యక్రమానికి రామ్ చరణ్, ఉపాసనతో పాటు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. భారత గణతంత్ర దినోత్సవం వేళ దేశంలోని పలు రంగాలకు చెందిన ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డుల ప్రదానోత్సవం రెండో విడత కార్యక్రమం ఘనంగా జరిగింది. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో Chiranjeevi తో పాటు ప్రముఖ ప్రఖ్యాత నృత్యకారిణి, సీనియర్ నటీమణి వైజయంతిమాల బాలి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా Padmavibhushan పురస్కారం అందుకోగా, సుప్రీంకోర్టు తొలి మహిళా జడ్జి దివంగత ఎం ఫాతిమా బీవీ, హోర్మెస్ట్ ఎన్కామా పద్మభూషణ్ అవార్డులను అందుకున్నారు. ఇక ఈ ఏడాది మొత్తంగా నూట ముప్పై రెండు పద్మ పురస్కారాలను ప్రకటించగా వీటిలో ఐదు పద్మ విభూషణ్, పదిహేడు పద్మభూషణ్, నూట పది పద్మశ్రీ పురస్కారాలున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో పాటుగా సగం మందికి పురస్కారాలు ప్రదానం చేసిన రాష్ట్రపతి మిగతా వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో పాటు పలువురు ప్రముఖులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.